శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. శ్రీ సువర్చలావల్లరీ హేతి సమేత పంచముఖి సప్తముఖి ఏకాదశముఖి వీరాంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః. అయితే గ్రామస్తులందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఉభయ జిల్లాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా, పుల్లయ్య శాస్త్రి గారు అంటే తెలియనటువంటి వారు ఎవరు దరిదాపుగా ఉండరనే చెప్పవచ్చు. తెలియని వాళ్ళు కూడా ఉంటారు, అది అందరికీ తెలుసని నేను చెప్పుకోను అంత వివరంగా. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అయితే తెలుసున్న వాళ్ళు ఎక్కువ మందిగా ఉంటారు. పుల్లయ్య శాస్త్రి గారు అంటే ఒక బ్రాండ్. ఆయన పూర్తి పేరు పురుషోత్తమ శాస్త్రి. వారు మంత్రశాస్త్రంలో మహాదిట్ట, సాక్షాత్తు పలికితే ఆంజనేయ స్వామి పలికేటువంటి వారు, పిలిస్తే పలికేటువంటి స్వరూపంగా వారిని ఆరాధన చేశారు. అలాగే మహారుద్రాధ్యాయ సంపుటీకరణతో సరే తాత ముత్తాతల తరం నుంచి కూడా ఇదే వైదిక వృత్తిని అవలంబిస్తున్నాం. నాకన్నా పూర్వీకులు 40 తరాల వారి చరిత్ర నా దగ్గర ఉందండి. ఆ 40 తరాల వారు కూడా వేద విద్యలోనే ఉన్నారు. ఇటు నాతో సహా నేను 4 తరాల నుంచి సిద్ధాంత భాగంలో కూడా గతంలో ఎప్పుడో 20వ తరం వారు గణిత భాగం నేర్చుకున్నారు, వారు వదిలేశారు. మరలా 4 తరాల నుంచి మాకు గణిత భాగం అంటే సిద్ధాంత భాగం వస్తూ ఉంది. అలాగే నా తర్వాత తరమైనటువంటి నా కుమారుడు కూడా బ్రహ్మశ్రీ చిర్రావూరి శ్రీరామశాస్త్రి గారి పుణ్యమాని చిర్రావూరి శ్రీరామశాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేస్తూ మొన్న మధ్యనే స్మార్త పట్టా పొందటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే మేమంతా కూడా దమ్మపేట ప్రజల మంచి కోసమే ప్రయత్నం చేస్తూనే ఉంటామన్న చెప్పటం కోసం. అంటే ఇందాక చెప్పాను తాతల చరిత్ర, తాతల చరిత్ర ఏమిటయ్యా, నీ చరిత్ర ఏమిటా, మా నాన్నగారి చరిత్ర తెలుసు. గ్రామానికి ఏది కీడు సంభవిస్తుందో దాన్ని నివారణ చేయడానికి ఆయన కూర్చునేవారు. నేను కూడా అంతే, నా సొంత ఖర్చులతోనే వేణుగోపాలస్వామి దేవాలయ నిర్మాణంలో ఆ తలపెట్టినటువంటి యంత్రాలు కావచ్చు, మొదలైనవి చాలా అనేక విషయాలు ఇది కమిటీ వారిని అడిగితే వాళ్ళు చెబుతారు. గ్రామ ఉద్ధరణ కోసం ఎన్నో కార్యక్రమాలు మేము నిర్వహిస్తూనే ఉంటామని నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి నా కుమారుడు కూడా చక్కగా రాటు తేలుతున్నాడు. వాడు కూడా దమ్మపేట అభివృద్ధి కోసం ప్రాకులాడతాడని చెబుతూనే, అలాగే మా నాన్నగారి సంగతి చాలామంది తెలుసు, ఇప్పటికి కూడా ఉన్నారు. సైకిల్ షాప్ శ్రీనివాసరావు గారు ఒకానొక సందర్భంలో సైకిల్ లాటరీ పందెం మామూలుగా వచ్చి ఇచ్చారు, నాన్నగారు రాసేశారు. మా నాన్నగారు వీళ్ళు వెళ్ళి సరదాగా మా నాన్నగారు అన్నారు, ఇది నాకే వస్తుందయ్యా అన్నారు. వెళ్ళి దాన్ని బయట రాజకీయం చేశారు. అంటే ఇది తెలియని వాళ్ళ కోసం చెబుతున్నాను తప్ప తెలుసున్న వాళ్ళ కోసం కాదు. తెలుసున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు దమ్మపేటలో, తెలియని వారి కోసం చెబుతున్నాను.
అయితే దీన్ని బయటికి తీసుకెళ్ళి పుల్లయ్య శాస్త్రి గారు నాకే వస్తుంది లాటరీ అన్నారు అని రాజకీయం చేస్తే ఆటోమేటిక్గా ఏర్పడతాయి కదండి. రెండు గ్రూపులు ఏర్పడ్డాయి. వాడేదో చెప్పాళ్లే, వస్తుందా చస్తుందా అని పై పై పందాలు కట్టి మా నాన్నగారు అయినటువంటి పుల్లయ్య శాస్త్రి గారి దగ్గరికి రావటం జరిగింది. ఆయన దీన్ని రాజకీయం చేయటం ఏంటయ్యా, సరదాగా నేను అన్నాను, మీరు దీన్ని పట్టుకుని నా మీద నమ్మకంతో పై పందాలు ఎందుకు కట్టారు అని తప్పు పట్టారు. కాదండి, మీరంటే మాకు గౌరవం, మీ మాట ఎక్కడికి పోదు, వేదవాక్కు మీది అని. సరే, నేను నమ్ముకున్న దైవమే నన్ను రక్షిస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుందని వారికి వాగ్దానం చేసి మా నాన్నగారు అప్పుడు ధైర్యంగా చెప్పారు నాకే వస్తుంది అని. తర్వాత ఆయన చేయవలసిన క్రియలన్నీ కూడా చేశారు. అవి రహస్యమైనవి, బహిర్గతంగా చెప్పేటువంటివి కాదు. కాబట్టి నేను ఏం చేశారు అనేది చెప్పట్లేదు. వారు చేసిన క్రమం అంతా కూడా నాకు ధారాదత్తం చేశారు. అలాగనే నేను కూడా లోక కళ్యాణం కోసమే దాన్ని ఉపయోగిస్తాను, కానీ లోక నాశనం కోసం నేను దాన్ని ఉపయోగించను. కాబట్టి ఆ నాన్నగారు చేసిన ప్రభావం వల్ల ఆ లాటరీ పందెం, ఆ సైకిల్ ఆ రోజుల్లో నాన్నగారికి వచ్చేసింది. ఆ తర్వాత ఆపోజిట్ వర్గం ఆ ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది, రెండవసారి వస్తే నమ్ముతామని అన్నారు. సరే, అప్పుడు మా నాన్నగారికి కూడా ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఒక క్రియ చేసినప్పుడు ఆ క్రియ సత్ఫలితాన్ని ఇచ్చిందంటే రెండవ కార్యక్రమం అది సక్సెస్ అవుతుంది అన్న నమ్మకం ఇంకా పెంచేస్తుంది. నాన్నగారికి కూడా మొదటి అవకాశం ఉపయోగించారు, అది ఫలితం వచ్చింది. రెండవసారి ఇంకా నీదే భారమని ధైర్యంగా ముందుకు వెళ్ళారు. మొదటి దానికన్నా రెట్టింపుగా చేశారు. అయితే కండిషన్ పెట్టారు, డబ్బులు ఇవ్వను, ఆ టికెట్ ఖరీదు ఇవ్వను, వస్తే ఆ సైకిల్ వస్తే నాకు ఇవ్వాలి, నాకు కావాల్సిన నెంబర్ ఇవ్వాలి, ఆ నెంబర్లో ఎవరు ఉన్నా నాకు ఇవ్వాలి, ఖాళీ చేయించి ఇవ్వాలి. ఇన్ని షరతులు పెట్టేటప్పటికీ ఆ షరతులకి ఒప్పుకున్నారు అవతల వాళ్ళు. అది మరెవరో గారు ఆ స్థానంలో ఉంది. ఇప్పటికీ బ్రతుకున్నటువంటి సైకిల్ షాప్ శ్రీనివాసరావు గారు, సైకిల్ షాప్ అంటే ప్రకాష్ వాళ్ళ నాన్నగారు సైకిల్ షాప్ శ్రీనివాసరావు గారు బ్రతికే ఉన్నారు. కనకారావు గారు బ్రతికే ఉన్నారు. అచ్చ వెంకటరావు గారు అంటే కాలం చేశారు. వీళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారు. ప్రత్యక్షంగా వాళ్ళే చెప్తారు. రెండవసారి అందరూ గుమికూడి అన్ని నెంబర్లు వచ్చాయా లేవా, వచ్చాయా లేవా అని సరిచూసుకుంటూ, సరే మనలో మనం తీయటం ఎందుకు, బయట వ్యక్తి చేత చీటీ తీద్దామని సుమారుగా ఆ రోజుల్లోనే 500 మంది పోగయ్యారండి కార్యక్రమానికి. తర్వాత అటు వెళ్తున్న పిల్లవాడు, ఆ పిల్లవాడు ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. బాబు ఇలా రా అన్నారు. దీనిలో ఒక చీటీ తీయమన్నారు. చీటీ తీయమనేటప్పటికీ ఆ బాబు ఒక చీటీని పడుతూ ఉంటే ఆ కమిటీ సభ్యుడే ఒకడు జాగ్రత్తగా తీ అనేటప్పటికీ ఆ పట్టుకునేటువంటి చీటీని వదిలి భయంతో పక్క చీటీ పట్టుకుని లేపాడు. అది మా నాన్నగారి చీటీ అయింది. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలండి? కాబట్టి నా గురుతుల్యులు, గురుతుల్యులు కాదు, నా గురువే సర్వం మా నాన్నగారే. ఓ మంత్రశాస్త్రం తీసుకున్నా, ఒక జ్యోతిషం, వాస్తు, ముహూర్త భాగం, తర్కం, ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నానంటే నా గురువు సర్వం మా నాన్నగారే అని చెబుతూ వారి కీర్తి దేశం మొత్తం తెలుసు వారి ఈ కార్యక్రమాన్ని గురించి. ఇంకొక విషయం మాట్లాడదలిస్తే, ఇప్పుడు ఎవడబడితే వాడు ప్రతి దానికి ముహూర్తం నేను పెడతాననేటువంటి సిద్ధంగా ఉన్నారు. అంటే ఓనమాలు రావు. అంటే యజమానికి ఏం కావాలి? ఇగో పలానా వారు పెట్టారు. ముందు ముహూర్త నిర్ణయం కావాలంటే దైవజ్ఞ లక్షణాలు ఉండాలి. దైవజ్ఞ లక్షణాలు అంటే యజమాని యొక్క ముఖ్యంగా జన్మ నక్షత్రం తెలుసున్నవాడై ఉండాలి. జన్మ నక్షత్రంతోనే ముహూర్త నిర్ణయం చెయ్యాలి. జన్మ నక్షత్రం లేకపోతే అప్పుడు నామ నక్షత్రం జోలికి వెళ్ళి ముహూర్తం. ఇవేమీ తెలియకుండానే కనీసం తారాబలం చంద్రబలం చూడటం రాని వాళ్ళు కూడా ముహూర్తం పెట్టేస్తున్నారు. అది బాధగా ఉంటుంది. దయ ఉంచి మీకు తెలియకపోతే తెలియదు అని ఒప్పుకోండి. ఒక సిద్ధాంతుల దగ్గరే పంపించండి. సిద్ధాంతిదే ముహూర్త నిర్ణయం చేయాలి. పూర్వం పంచాంగాల్లో ఎవరూ ముహూర్తం ఇచ్చేవారు కాదు. ప్రజలే సిద్ధాంతుల దగ్గరికి వచ్చి, అయ్యా పేర్లు ఇవి, జన్మ నక్షత్రాలు ఉన్నాయి, ఇదిగో జన్మ నక్షత్రం, ఇదిగో పేర్లు లేవు నామ నక్షత్రం. జన్మ నక్షత్రం ఉన్నప్పుడు జన్మ నక్షత్ర ప్రకారమే చేయాలి, కానీ నామనక్షత్ర ప్రకారంగా చేయటానికి వీలేదు. ఇది ప్రాథమిక సూత్రం. కాబట్టి ఇలాంటి ప్రాథమిక సూత్రాలన్నీ కూడా ముందు ముందు తెలియచేయటానికి నాలాంటి వాడు సిద్ధంగా ఉన్నానని తెలియచేస్తూ సవినయపూర్వకంగా దయవుంచి దైవజ్ఞులు అని చెప్పుకునేటువంటి వారిని, ఇది హెచ్చరిక కాదండి, విన్నపం. దయవుంచి జన్మ నక్షత్రాలు ఉన్న నామనక్షత్రాలతో ముహూర్తం పెట్టవద్దని, అది మహాప్రమాద హేతువు కూడా అవుతుందని. ఒక్కోసారి నైధంతారు రావచ్చు, ఒక్కోసారి విపత్తారు రావచ్చు, లేకపోతే విషఘడియలు రావచ్చు, రకరకాలు ఉంటాయి. జన్మ నక్షత్రం ఉన్నప్పుడు జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు ముహూర్తం నిర్ణయం చేయండి. జన్మ నక్షత్రం లేని వాళ్ళకి అప్పుడు నామనక్షత్ర ప్రకారం చేయండి అని అర్థిస్తూ సెలవు తీసుకుంటున్న మీ కామవరపు విజయమారుతి శర్మ సిద్ధాంతి.